Facts part three. Puri Jagannatha ఆలయంలో ఉన్న రత్న భాండాగారం గురించి మీకు తెలుసా? రత్న భాండాగారం అంటే విలువైన వస్తువులు, నగలు, బంగారం, వజ్రాలు దాచిన గదులను రత్న భాండాగారం అంటారు. మొత్తం ఈ రత్న భాండాగారంలో మూడు గదులు ఉంటాయి. మొదటి గది పేరు బాహర్ భాండాగారం, అంటే బయట భాండాగారం అనే అర్థం. దాంట్లో జగన్నాథ స్వామికి, బలభద్రుడికి, సుభద్రకి దేవికి రోజూ అలంకరించే ఆభరణాలు దాస్తారు. దానికి భాండాగారం అధికారి దగ్గర ఉంటుంది. ఇక రెండవ గది పేరు విత్తర్ భాండాగారం, అంటే రహస్య భాండాగారం అనే అర్థం. దాంట్లో బంగారం, విలువైన వస్తువులు, దేవునికి ఇచ్చిన విలువైన కానుకలు పెద్ద పెద్ద బాక్సెస్లో ఉంటాయి. దీనికి మొత్తం మూడు కీస్ ఉంటాయి. మూడు కీస్ కూడా ఒకేసారి ఉపయోగించి ఆ తలుపుని తీయాలి. ఒక కీ గణపతి మహారాజు వంశస్థుల దగ్గర, ఇంకొకటి భాండాగారం అధికారి దగ్గర, మరొకటి కలెక్టర్ ఆఫీస్లో ఉంటాయి. దీన్ని చివరిసారిగా పన్ పదమూడు మే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఓపెన్ చేశారు. దాంట్లో ఉన్న సంపదను లెక్కించడానికి డెబ్బై రెండు రోజుల సమయం పట్టింది. అయినా పూర్తిగా లెక్కించలేదు. అయితే విశేషం ఏమిటంటే నలభై ఆరేళ్ల తర్వాత ఈ రహస్య భాండాగారాన్ని ఈరోజు పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగున ఓపెన్ చేయబోతున్నారు. ఇంకా మూడవ గది నాగబంధంతో రక్షించబడి ఉంటుంది. సొరంగ మార్గం కూడా దానికి ఉంది. దాంట్లో పద్నాలుగు వందల అరవై ఆరులో గణపతి కపిలేంద్ర దేవుడు అనే మహారాజు దండయాత్రలలో విపరీతమైన సంపదను ఆ గదుల్లో దాచారు. చాలామంది రాజులు అధిక రూపంలో స్వామికి కానుకలు ఇచ్చేవారు. అలాగే పంజాబ్ కేసరి మహారాజు కోహినూర్ డైమండ్ని కూడా ఇద్దామనుకున్నాడు, కానీ అంతలోనే చనిపోయాడు. మంత్రుల దుర్బుద్ధితో కోహినూర్ డైమండ్ని ఇవ్వలేదు. తర్వాత బ్రిటిష్ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవడం, క్వీన్ విక్టోరియా కిరీటంలో దాన్ని అమర్చారు. ఆ రత్న భాండాగారం ఎత్తు పదకొండు పాయింట్ ఏడు ఎనిమిది మీటర్లు, పొడవు ఎనిమిది పాయింట్ ఏడు తొమ్మిది మీటర్లు, వెడల్పు ఆరు పాయింట్ ఏడు నాలుగు మీటర్లు. అయితే ఈరోజు రెండవ గది రహస్య గదిని ఓపెన్ చేయడానికి ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. లోపలికి పదకొండు మంది టీం వెళ్ళబోతుంది. ఐదు భారీ పెట్టెలు సిద్ధపరిచారు. కొన్ని ప్రత్యేక పూజల తర్వాత ఒంటి గ మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు ఓపెన్ చేస్తారు. లోపల విషసర్పాలు ఉంటాయేమో అని snake help line, ambulance, police బలగాలు సంసిద్ధంగా ఉన్నాయి. రహస్య గది ఎక్కడ ఉందంటే గర్భగుడి ముందున్న జగన్మోహన మండపం కుడివైపు ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రహస్య భాండాగారం ఓపెన్ చేశారు. నలభై ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈరోజు ఓపెన్ చేస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఓపెన్ చేసిన తర్వాత ప్రతి మూడు లేదా ఐదు సంవత్సరాలకు ఒకసారి ఓపెన్ చేయాలని షరతు పెట్టుకున్నారు. కానీ అనేక రాజకీయాల వల్ల దాన్ని ఓపెన్ చేయలేదు. అయితే చాలా కాలం అవడం వల్ల రెండు వేల పద్దెనిమిదిలో కోర్టు ఆ గదులకు మరమ్మతులు చేయాలని ఆదేశించింది. రెండు వేల పంతొమ్మిదిలో ఏప్రిల్ ఆరున అప్పటి సీఎం నవీన్ పట్నాయక్ పదకొండు మంది సంఘంతో ఓపెన్ చేయడానికి వెళ్తే ఒక తాళం చెవి కనిపించలేదు. అయితే రీసెంట్గా జరిగిన ఎలక్షన్స్లో బీజేపీ పార్టీ అసెంబ్లీ ఎలక్షన్స్లో గెలిస్తే ఆ రత్న భాండాగారాన్ని ఓపెన్ చేస్తామని హామీ ఇచ్చారు. ఒడిస్సా ప్రజలకు పూరి జగన్నాథ స్వామి అంటే ప్రాణం మరియు అపారమైన ప్రేమ, నమ్మకం. బీజేపీ ఒడిస్సాలో గెలిచింది. మాట ప్రకారం ఈ రోజు దాన్ని ఓపెన్ చేశారు. ఆ సంపద గుడి అభివృద్ధికి, దేశం అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడుతుంది. దాన్ని ఓపెన్ చేయించాలని ఒడిస్సా ప్రజల కల ఈ రోజు నెరవేరింది. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై శ్రీకృష్ణ.